హైదరాబాద్ బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో వివాదం తలెత్తింది. B T N G O mutual aided cooperative housing society నాయకులు అక్రమాలకు పాల్పడుతున్నారని ఉద్యోగ సంఘం నాయకులు ప్రెస్ మీట్ పెట్టారు. మెంబర్షిప్ పేరిట అక్రమాలకు పాల్పడుతున్న సొసైటీ అధ్యక్షుడు సత్యనారాయణ గౌడ్ పై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ క్రమంలోని సత్యనారాయణ గౌడ్ వర్గీయులు వాగ్వాదానికి దిగారు. టరీపై దాడికి యత్నించడంతో పోలీసులు అడ్డుకున్నారు. పార్వతీపురం మన్యం జిల్లా సాలూరు అంగన్వాడీ టీచర్ స్ఫూర్తి మహిళా మండలి అధ్యక్షురాలు బలగ రాధాపై మంత్రి సంధ్యారాణికి తోటి అంగన్వాడీ టీచర్లు ఫిర్యాదు చేశారు. వేధింపులకు గురి చేస్తోందని, డబ్బులు ఇచ్చి అధిక వడ్డీలు వసూలు చేస్తుందని ఆరోపించారు. అటు సాలూరు పట్టణ పీఎస్లో సైతం ఫిర్యాదు చేశారు. తమకు న్యాయం చేయాలంటూ, లేదంటే చావే శరణ్యమని మంత్రి ముందు కన్నీటి పర్యంతమయ్యారు.
మాది ఏంటి మేడం, ఆర్థిక పరిస్థితి బాగాలేనప్పుడు మమ్మల్ని ఆ డబ్బుల దగ్గర కొట్టేస్తుంది మేడం. ఏటీఎం ఉంది నా దగ్గర, నా వల్ల మీరైనా ధైర్యం చేసండి, ఇప్పుడైనా సపోర్ట్ చేసి వాళ్ళందరూ రావాలి కదా మేడం. మీరు మేడం ఒక్కసారి నే మేము మేడం గారిని కలుద్దామని నిన్నటి నుంచి అనుకుంటే మేడం కలుస్తామని ఆల్రెడీ తనకి ఎలా తెలిసిందో తెలిసింది. మమ్మల్ని ఏమో హెరస్ చేస్తుంది. మీరు వెళ్ళారంటే మీకు ఫోన్ ట్రాపింగ్ పెట్టాను, మీకు ఏది చేయాలంటే అది చేస్తాను, ఆర్జేడీని పంపిస్తాను, పీడీని పంపిస్తాను విజిట్లకి అని మాకు ఇచ్చేస్తుంది. అయితే నా ఏటీఎం అయితే తన దగ్గర ఉంది, కానీ ఇప్పటికి కూడా తనకు వచ్చి అడగచ్చు. ఇప్పటికొచ్చి తనకి వడ్డీ మాత్రం నేను ఆపలేదు. నా ఇంట్లో ఇబ్బందులు పడినా కూడా తనకి పదకొండు వేల ఒక్క వంద నేను ఇంట్రెస్ట్ కడుతున్నాను. దానికోసం అనేసి ఊరిక నేను మీ ఇంటికి వచ్చి ఏటీఎంకి డబ్బులు నేను ఇవ్వలేదు కదా, మీరే నేరుగా మా ఇంటికి వచ్చి డబ్బులు అడిగారు అనేసి దాని విషయం కూడా నిన్న ఆ మాట ఎత్తుతుంది నా మీద. భయపడతారు అంతా, ఇక్కడికి ఎవరు వచ్చినా భయపడతారు ఎవరు కూడా. ఇందులో పిఓ కానీ సూపర్వైజర్లు కానీ ఎవరికి ఇటువంటి ఇది లేదు. అంత రాధ బలగ రాధ తన వల్లనే ప్రాజెక్ట్ మొత్తం కంపు కొట్టేసింది. ప్రతి ఒక్కరిని మేడం మీద పేరు చెప్పేస్తుంది, కలెక్షన్ చేస్తుంది. మేడం వరకు అయితే డబ్బులు వెళ్ళటం లేదు.